మనము ఏదైనా కొత్త ఉద్యోగంలో జాయిన్ అవ్వాలన్నా, వ్యాపారం చేయాలని ఇలా ప్రతి ముఖ్యమైన పనికి మూఢం చూసుకునే చేస్తారు. అసలు మూఢం అంటే ఏంటి తెలుసుకుందాం. మూఢం అనేది రెండు రకాలు. ఒకటి గురుమూఢం, రెండవది శుక్రమూఢం అని అంటారు. ఇక ఈ నెల జూన్ పదవ తేదీ నుంచి జూలై ఎనిమిదవ తేదీ వరకు గురుమూఢం. ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాలి. ఈ మూఢం సమయంలో గురుగ్రహానికి శుక్రగ్రహానికి తక్కువ శక్తి ఉంటుంది. ఈ రెండు గ్రహాలు బలహీనంగా ఉంటే ఏ పని చేసినా కలిసిరాదు. అందుకే దీనిని మూఢమని అంటారు. మరి మూఢం సమయంలో ఏం చేయకూడదు ఇప్పుడు తెలుసుకుందాం. మూఢం సమయంలో ఒకటి, పెళ్లి చూపులు నిర్వహించడం వంటివి చేయకూడదు. తర్వాత పెళ్లిళ్ళు కూడా ఈ సమయంలో జరపకూడదు. ఒకవేళ పెళ్లిళ్ళు జరిపిస్తే కొత్త దంపతుల మధ్య సఖ్యత ఉండదు, గొడవలు పడుతూ ఉంటారు, విడిపోయే అవకాశాలు ఉన్నాయి. శుభకార్యాలని ఈ మూఢం సమయంలో ప్రారంభించకూడదు. అలా చేస్తే చెడు జరిగే ప్రమాదం ఉంది. ఇంకా మూడవది, లగ్న పత్రికలు రాసుకోకూడదు, పెళ్లి పత్రికలు జోలికి వెళ్ళకూడదు. నాలుగవది, మూఢం సమయంలో పెళ్లి మాటలు మాట్లాడడం కూడా తప్పే. ఐదవది, పసిపిల్లలకు పుట్టు వెంట్రుకలు తీయించకూడదు. పుట్టు వెంట్రుకలు ఈ సమయంలో తీస్తే పిల్లలకు దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఆరవది, కొత్త వ్యాపారాలని మొదలు పెట్టకూడదు. ఏడవది, చెవులు కుట్టించకూడదు. ఎనిమిదవది, కొత్త వాహనాలు కొనుగోలు చేయరాదు. ఇక తొమ్మిదవది, శంకుస్థాపన చేయడం వంటివి కూడా చేయకూడదు. పదవది, ఈ సమయంలో కొత్త ఇంట్లోకి మారడం, సొంత ఇంటికి వెళ్ళిపోవడం లాంటివి చేయకూడదు. అలా చేస్తే కుటుంబ సమస్యలు వస్తాయి. పదకొండవది, దేవుడికి మొక్కులు చెల్లించడం కూడా ఈ మూఢం సమయంలో చేయకూడదు. పన్నెండవది, వ్రతాలు చేయడం, విగ్రహ ప్రతిష్టాపనలు లాంటివి కూడా చేయకూడదు. పదమూడవది, ఈ మూఢం సమయంలో వైభవంగా పుట్టినరోజులు చేయకూడదు. పద్నాలుగవది, చెరువులు తవ్వడం, కొత్త వ్యాపారాలు మొదలు పెట్టడం, ఇంట్లో బంగారాన్ని తాకట్టు పెట్టడం ఇలాంటివి చేస్తే లక్ష్మీదేవి ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోతుంది. అసలు మూఢం సమయంలో ఏ ఏ పనులు చేయవచ్చు ఇప్పుడు తెలుసుకుందాం. ఒకటవది, చిన్న పిల్లలకు అన్నప్రసన్న చేయవచ్చు. రెండవది, దూర ప్రయాణాలు చేయవచ్చు. మూడవది, ఇంటికి ఏమైనా చిన్న చిన్న మరమ్మతులు ఉంటే కూడా చేయించుకోవచ్చు. నాలుగవది, భూములు అమ్మడం, భూములు కొనడం వంటివి చేయొచ్చు. ఐదవది, అగ్రిమెంట్లు రాసుకోవడంలో తప్పు లేదు. ఆరవది, రిజిస్ట్రేషన్లు చేయించుకోవడం లాంటివి కూడా చేయవచ్చు. ఏడవది, విదేశాలకు వెళ్ళడం, కొత్త ఉద్యోగంలో చేరడం వంటివి చేయవచ్చు. ఎనిమిదవది, కొత్త బట్టల్ని కొనుగోలు చేయవచ్చు. తొమ్మిదవది, ఏదైనా పుణ్యక్షేత్రానికి వెళ్ళవచ్చు. ఇక పదవది, దేవాలయాల్లో అన్నదానాలు చేయడం, సీమంతం వేడుకలు చేసుకోవడం, దైవ కార్యాలను నిర్వహించడం చేయొచ్చు. పదకొండవది, నవగ్రహ శాంతులు, హోమాలు చేయించుకోవచ్చు. పన్నెండవది, మూడం సమయంలో బాలింతలు, గర్భిణీలు ప్రయాణం చేయడం మంచిది కాదు. ఒకవేళ చేయాల్సి వస్తే అశ్విని లేదా రేవతి నక్షత్రాలలో ప్రయాణం చేయవచ్చు.